నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ఆల్కాట్ దివ్యజ్ఞాన సమాజం జాతీయ స్థాయి సమావేశాలు మార్చి ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వరకు మద్రాస్ అడయర్లోని కేంద్ర కార్యాలయంలో జరుగుతుందని, రాష్ట్ర స్థాయి సమావేశాలు మార్చి ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వరకు నెల్లూరులో ఏర్పాటు చేయడం జరిగిందని మచిలీపట్నం ఆల్కాట్ దివ్యజ్ఞాన సమాజం అధ్యక్షులు న్యాయవాది లంకిశెట్టి బాలాజీ తెలియజేశారు. ఈడేపల్లి దివ్యజ్ఞాన సమాజం కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశానికి బాలాజీ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా బాలాజీ మాట్లాడుతూ ఎందరో మేధావులను రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో సమావేశపరిచి అద్భుతమైన కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు బాలాజీ తెలియజేశారు. మద్రాస్ ఆడయార్లో జాతీయ స్థాయిలో జరిగే సమావేశానికి సౌత్ ఇండియా ఫెడరేషన్ తరఫున మచిలీపట్నానికి చెందిన హిందూ కాలేజీ విశ్రాంత అధ్యాపకులు సవరం వెంకటేశ్వరరావు ఎంపిక కావడం మచిలీపట్నానికి గర్వకారణం అని అన్నారు. నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు చరిత్ర కలిగిన మచిలీపట్నం దివ్యజ్ఞాన సమాజం గతంలో ఆరుసార్లు రాష్ట్ర స్థాయి సమావేశాలు మచిలీపట్నంలో ఏర్పాటు చేయడం జరిగిందని బాలాజీ తెలియజేశారు. సమాజం గౌరవ అధ్యక్షులు ప్రముఖ ఆడిటర్ అప్పాజీ మాట్లాడుతూ ఎందరో మహానుభావులు నడిచిన నేల మచిలీపట్నం అని, ఈ పుణ్యభూమిలో నీరు భూమి పవిత్రమైందని అన్నారు. ఎందరో మేధావులు నూట ముప్పై ఐదు సంవత్సరాలుగా మచిలీపట్నం ఆల్కాట్ సమాజాన్ని నడిపిస్తూ జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చారని అన్నారు. రాబోయే రోజుల్లో సమాజంలో మంచిని యువతరానికి అందించడంలో, నైతిక విలువలు పెంపొందించడంలో మచిలీపట్నం ఆల్కాట్ దివ్యజ్ఞాన సమాజం పలు కార్యక్రమాలు రూపొందిస్తుంది అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సమాజం కార్యదర్శి కొత్తగుండు రమేష్, కోశాధికారి సత్యనారాయణ, సీనియర్ సభ్యులు సవరం వెంకటేశ్వరరావు, న్యాయవాది గుడిసేవ మురళీధర్, డాక్టర్ ఉడత్తు శ్రీనివాస్, మద్దూరి వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రస్థాయి సమావేశం పోస్టర్లను ఆవిష్కరించారు. సమాజంలో మహిళలకు ఎదురవుతున్న సమస్యలపై సంఘటితంగా స్పందించాలి అని పలువురు వక్తలు పిలుపునిచ్చారు. శుక్రవారం కృష్ణా విశ్వవిద్యాలయం ఉమెన్ ఎంపవర్మెంట్ విభాగం ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భముగా టాస్క్ ఫోర్స్ ఇంప్లిమెంటేషన్ కమిటీ సభ్యురాలు సూయిజ్ రావూరి మాట్లాడుతూ మహిళల కోసం అనేక చట్టాలను ప్రభుత్వాలు రూపొందిస్తున్నాయని వాటి పట్ల పూర్తిగా అవగాహన పెంచుకోవాలని కోరారు. అవసరమైతే అందుకోసం ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేద్దామని చెప్పారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వైద్యురాలు డాక్టర్ తేజస్వి పొన్నం మాట్లాడుతూ మహిళలకు తోటి మహిళల కంటే పురుషుల నుండే ప్రోత్సాహం ఉంటుందని అన్నారు. మహిళలు చేసే కార్యక్రమాలను ప్రోత్సహించడం అలవాటుగా చేసుకోవాలన్నారు. Rector Acharya M V Badaveswararao, registrar Acharya N Usha, N S S విభాగం సమన్వయకర్త డాక్టర్ ఎం శ్రావణి, ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ విజయకుమారి తదితరులు ప్రసంగించారు. ఉమెన్ ఎంపవర్మెంట్ విభాగం సమన్వయకర్త డాక్టర్ ఎల్ సుశీల అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పలు అంశాలపై నిర్వహించిన పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. మూడు స్తంభాల సెంటర్లో అగ్ని ప్రమాద బాధితులకు కొల్లు ఫౌండేషన్ తరపున నిఖిత నిత్యావసర వస్తువులు అందించారు. ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎలాంటి సహాయం అవసరమైనా కొల్లు ఫౌండేషన్ ముందుంటుందని తెలిపారు.
దురదృష్టవశాత్తు నిన్న మూడు స్తంభాల సెంటర్ వద్ద జరిగిన అగ్ని ప్రమాదం తలుచుకుంటే చాలా బాధాకరం. అందుకు గాను కొల్లు ఫౌండేషన్ తరపున మేమున్నాము అండగా అంటూ వాళ్ళకి, ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి, అలాగే నిత్య అవసరాలు మరియు వంట సామాన్లు అందించడం జరిగింది. ఈ సందర్భంగా అంటే ప్రజలు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా కొల్లు ఫౌండేషన్ ముందు ఉంటుంది, అలాగే సహాయం చేయటంలో వెనకాడదు అంటూ తెలియజేస్తున్నాం.
మహిళలు దివ్యశక్తి స్వరూపిణులని, మహిళలు లేనిదే సామాజిక అభివృద్ధి లేదని భారతీయం చైర్మన్ సత్యవాణి అన్నారు. కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పోలీసు కళ్యాణ మండపంలో శుక్రవారం రాత్రి జరిగిన సమావేశంలో సత్యవాణి ముఖ్యఅతిథిగా పాల్గొని ప్రసంగించారు. మహిళల్లో దాగి ఉన్న సృజనాత్మక శక్తులను వెలికి తీసేందుకు కొల్లు ఫౌండేషన్ చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. జిల్లా కలెక్టర్ సతీమణి పృథ్వీ కళ్యాణి మాట్లాడుతూ మహిళలు స్వయం సమృద్ధిని సాధించాలన్నారు. జిల్లా ఎస్పీ సతీమణి పద్మజ మాట్లాడుతూ మహిళా హోంగార్డులను సత్కరించడం అభినందనీయమన్నారు. సభాధ్యక్షురాలు మంత్రి కొల్లు రవీంద్ర సతీమణి కొల్లు నీలిమ మాట్లాడుతూ కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద మహిళలకు చేయూతనిస్తున్నామన్నారు. దివ్యాంగులను ఆదుకుంటున్నామన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. మహిళలకు పలు పోటీలు నిర్వహించారు. విజేతలకు కొల్లు నీలిమ బహుమతులు అందజేశారు. పిఠాపురం చిత్రాడ గ్రామంలో ఈ నెల పద్నాలుగున నిర్వహించనున్న జనసేన పార్టీ ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని జనసేన జిల్లా అధ్యక్షుడు బండ్రెడ్డి రామకృష్ణ పిలుపునిచ్చారు. శుక్రవారం రాత్రి గాయత్రి కన్వెన్షన్ హాలులో జిల్లాలోని వివిధ అసెంబ్లీ నియోజకవర్గాల నాయకులతో జరిగిన సమావేశంలో బండ్రెడ్డి రామకృష్ణ మాట్లాడారు. ప్రతి నియోజకవర్గం నుంచి వేలాది నాయకులు, కార్యకర్తలను పిఠాపురం చిత్రాడ సభకు తీసుకురావాలన్నారు. ఎక్కడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులను తీసుకురావాలన్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో machilipatnam అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, పామర్రు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి పంచకర్ల సురేష్, గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్, పామర్రు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి తాడిశెట్టి నరేష్, గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి చలమలశెట్టి రమేష్, అవనిగడ్డ నియోజకవర్గ ఇన్ఛార్జి మండలి వెంకటకృష్ణ, తాడిగడప ఇన్ఛార్జి తాతేపూడి గణేష్, machilipatnam Janasena కార్పొరేటర్ పినిశెట్టి ఛాయాదేవి తదితరులు మాట్లాడారు. జిల్లా నలుమూలల నుంచి నాయకులు, కార్యకర్తలతో ప్రాంగణం సందడి సందడిగా నెలకొంది. machilipatnam చింతగుంటపాలెంలో ఈ నెల పన్నెండవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు భారీ ఎత్తున చౌడేశ్వరీ దేవి జ్యోతిర్మహోత్సవాలు నిర్వహించనున్నట్టు నిర్వాహకులు ఎర్రా శ్రీనివాసరావు తెలిపారు. శుక్రవారం శివాలయం నుంచి చౌడేశ్వరీ దేవి అమ్మవారి ఆలయం వరకు శరభ శరభ అంటూ ఊరేగింపు జరిపారు. విద్యా వ్యవస్థలో క్రమశిక్షణ అనేది ఎంతో ముఖ్యమని, విద్యార్థులలో క్రమశిక్షణ అలవర్చేందుకు పాఠశాలల్లో డ్రిల్, స్కౌట్స్ అండ్ గైడ్స్ వంటివి అమలు చేస్తున్నారని Pedana Z P high school H M Addanki Ashok Kumar అన్నారు. ఆ హైస్కూల్ పూర్వ విద్యార్థి రిటైర్డు డివిఓ మట్టా రాధాకృష్ణమూర్తి శుక్రవారం ఆ హైస్కూల్లో స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులకు ఉచితంగా యూనిఫామ్ అందజేశారు. బొల్లా రామ్మోహనరావు మృతి తెలుగుదేశం పార్టీకి తీరని లోటని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. చిట్టిగూడూరు వద్ద గురువారం జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఆకుమర్రు గ్రామ టీడీపీ అధ్యక్షుడు టాటా ఏసీ డ్రైవర్ బొల్లా రామ్మోహనరావు పార్థివ దేహానికి శుక్రవారం ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పార్టీ జెండా కప్పి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రామ్మోహనరావు కుటుంబ సభ్యులను పరామర్శించి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. మండల టీడీపీ అధ్యక్షుడు పోతనస్వామి, రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి గోపీ నాగబాబు, మాజీ ఎంపీపీ కాసగాని శ్రీనివాసరావు, రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి ఎన్ఏ బేగ్, కాట్రగడ్డ సత్యనారాయణ, తోట వేణు, వివిధ పార్టీల నాయకులు, ఆటో యూనియన్ వర్కర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.